ఒక కాలేజీలో పొడుగు జుట్టు అంజలి, పొట్టి జుట్టు కావ్య అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళు చదువుకుంటూ ఉంటారు. ఆ కాలేజ్ మొత్తానికి అంజలి లాంటి పొడవైన జుట్టు ఎవ్వరికీ ఉండేది కాదు. దాంతో అంజలి అలా నడుచుకుంటూ వెళ్తుంటే కాలేజీలోని కుర్రాళ్ళు మొత్తం వావ్ అంటూ కళ్ళు పెద్దవి చేసి నోర్లు కప్పలా తెరిచి చూస్తుంటారు. అది కావ్య చూసి కుళ్ళుకునేది. మరీ అంతలా కుళ్ళుకోకు చెల్లి, మనసు పాడవుతుంది అని చెప్తూ ఉండగా స్టైల్గా ఉండే అర్జున్ వాళ్ళ దగ్గరికొచ్చాడు.
మీలాంటి అందమైన అమ్మాయికి ఇలాంటి పొడవాటి జుట్టు మరింత అందాన్ని తీసుకొచ్చి పెడుతుంటే పొట్టి జుట్టుతో యావరేజ్గా ఉండేవాళ్ళు కుళ్ళుకోవడంలో తప్పులేదు అంజలి
అంటూ కావ్యాని చూసి చిలిపిగా నవ్వుతాడు. కావ్య కోపంతో వెటకారంగా, మరింత అందం ఎక్కడి నుండి తీసుకొచ్చి పెడుతుంది నాయన ఆ పొడవాటి జుట్టు? అమెరికా నుండా, ఆస్ట్రేలియా నుండా, లేదంటే హిమాలయ పర్వతం నుండా, ఊరి చివర ఉన్న శ్మశానం నుండా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. అది చూసి అంజలి అర్జున్ నవ్వుకుంటారు. వెల్లర్జున్, నువ్వు సరదా కోసం అంటున్నా నా చెల్లి ఫీలవుతూ ఏడుస్తూ ఉంటుంది. అది ఏడవటం బాధపడటం నేను చూడలేను, వెళ్ళు.
మీ అక్క చెల్లెల గురించి నాకు తెలీదా? ఇప్పుడే తన దగ్గరికి వెళ్ళి కూల్ చేసి ఐస్ క్రీం తినిపిస్తాను
అని చెప్పి అర్జున్ అంజలి దగ్గరి నుండి వెళ్ళిపోతాడు. అంజలి తన పొడవైన జుట్టుతో అలా నడుచుకుంటూ క్లాస్ రూంలోకి వెళ్తుంది. అర్జున్ మాత్రం కావ్య కోసం కాలేజ్ మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఎక్కడా కావ్య కనబడదు. ఫీలవుతూ,
ఛ, తిరిగి ఇంటికి వెళ్ళిపోయి ఉంటుంది, క్లాస్కి వెళ్ళిపోదాం
అనుకుని క్లాస్ రూమ్ వైపు వెళ్తూ ఉంటాడు. గంట నుండి పొట్టి జుట్టుతో ఉన్న కావ్య తన ఫ్రెండ్ మాలినితో కలిసి మార్కెట్ మొత్తం తిరుగుతూ ఉంటుంది. మాలిని ఎన్నిసార్లు అడిగినా ఏం చెప్పకుండా తనకి కావలసిన సవరం గురించి వెతుకుతూ ఉంటుంది కావ్య. దాంతో మాలినికి కోపం వచ్చింది. కావ్య, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. ఇప్పుడు నువ్వు సమాధానం చెప్తే నేను నీతో ఉంటాను, లేదంటే నా స్కూటీ వేసుకుని వెళ్ళిపోతాను. ఆ తర్వాత నీ ఇష్టం అని చెప్తుంది మాలిని. వెంటనే కావ్య బతిమాలింపుగా, ప్లీజ్ మాలిని, అంత పని చెయ్యకు, కొంచెం ఓపిక పట్టు. నేను వెతుకుతున్నది నీతో చెప్పడానికి సిగ్గుగా ఉంది, అందుకే చెప్పలేకపోతున్నా. మనలో మనం సిగ్గుపడాల్సిన విషయమా? ఏంటి అది? ఒకసారి నా జుట్టు చూసి మాట్లాడవే. ఈరోజు కొత్తగా చూడ్డానికేముంది నీ జుట్టులో? అదే పొట్టి జుట్టు. నీ ముఖం కలర్ మారింది లేదు, నీ పొట్టి జుట్టు పెరిగింది లేదు కదా. అది పెంచుకోవడానికే ఇప్పుడిలా కాళ్ళు నొప్పులు పుట్టేలా నేను తిరుగుతున్నాను, నిన్ను తిప్పుతున్నాను. ఓహో, సవరం కోసం వెతుకుతున్నావా?
హమ్మయ్యా, ఇప్పటికైనా అర్థమైంది కదా. నీకెక్కడైనా కనిపిస్తే నాకు చెప్పు, అక్కడికి వెళ్ళి కావలసింది తీసుకుందాం అని కావ్య చెప్పగానే మాలిని ముసిముసిగా నవ్వుకుంటూ ముందుకు నడుస్తూ షాపులు చూస్తూ ఉంది. ఏ షాప్ ముందు కూడా వాళ్లకు సవరం కనిపించలేదు. ఇద్దరూ నిరాశగా ముఖాలు పెట్టారు. ఒకచోట ఇద్దరూ ఆగారు. సరిగ్గా అప్పుడే అర్జున్, రాకేష్ ఇద్దరూ కాలేజ్ క్యాంటీన్లో కూర్చొని కాఫీ తాగుతున్నారు.
చెప్పరా, ఏంటి నాతో నువ్వు మాట్లాడాలి అనుకున్నది? కావ్య గురించిరా. నువ్వు నాతో మాట్లాడేదుందని చెప్పినప్పుడే ఖచ్చితంగా అది కావ్య గురించని నేను గెస్ చేశాన్రా. ఎంతైనా నువ్వు కావ్యకి బెస్ట్ ఫ్రెండ్వి కదా. ఏమంటుంది తను? కావ్యకే కాదు, తమరికి కూడా నేనే బెస్ట్ ఫ్రెండ్నని మరచిపోవద్దు. అయినా కావ్యని పొట్టి జుట్టని ఎందుకురా ఏడిపిస్తున్నావు
అని రాకేష్ అనగానే అర్జున్ పక్కున నవ్వుతాడు. రాకేష్ కోపంగా చూస్తూ
హిహి అని అలా పళ్ళన్నీ బయట పెట్టి నవ్వకు, చిన్నపిల్లలుంటే భయపడి జ్వరం తెచ్చుకుంటారు
అని అనగానే అర్జున్ నవ్వటం ఆపేస్తాడు. వెటకారంగా,
పొట్టి జుట్టని ఏడిపిస్తున్న విషయం మాత్రమే చెప్పిందా, ఇంకేమైనా చెప్పిందా తమరి బెస్ట్ ఫ్రెండ్ పొట్టి జుట్టు కావ్య? అదిగో మళ్ళీ వెటకారం. అయినా నీకు తన అక్క అందంగా ఉంటే ఎందుకు, తన జుట్టు పొడవుగా ఉంటే ఎందుకు, హై హీల్స్ వేసుకుంటే ఎందుకు? నువ్వు ప్రేమించేది కావ్యని కదా, తన అక్క అంజలిని కాదు కదా. కాదురా, నేను సిన్సియర్గా లవ్ చేస్తున్నది కావ్యాని, అంజలిని కాదు. కాకపోతే అంజలికి ఉన్న పొడవాటి జుట్టును అడ్డుగా పెట్టుకొని అలా కావ్యని ఏడిపిస్తూ ఉంటాను, జస్ట్ ఫర్ ఫన్. ఇక్కడ నువ్వు ఫన్ అంటూ కూర్చున్నావు, అక్కడ కావ్య సీరియస్గా
అని చెప్పడం ఆగిపోయాడు. అప్పుడు తనకు సవరం గురించి అర్జున్కి చెప్పనని కావ్యకి చేసిన ప్రమాణం గుర్తొచ్చింది. దాంతో సడన్గా ఆగిపోయాడు. దాంతో అర్జున్ కంగారు పడుతూ,
కావ్యకి సీరియస్సా? ఏమైందిరా? సీరియస్ కాదురా, సీరియస్గా ఏడుస్తూ ఇంటి దగ్గరే ఉండిపోయిందని చెప్తున్నాను. అవునా, నేను ఫోన్ చేసి సారీ చెప్తానులేరా, నువ్వు ఫీల్ కాకు
అని చెప్పి అర్జున్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెంటనే రాకేష్ ఫోన్ తీసి కావ్యకి ఫోన్ చేస్తాడు. చెప్పు రాకీ.
వెళ్ళిన పని అయిపోయిందా?
ఇంకా లేదు రాకీ, చూస్తున్నాం. అర్జున్ కలిశాడా?
అవును కావ్య, నీకు కాల్ చేస్తానని చెప్పాడు. వెళ్ళిన పని తొందరగా కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోండి. బాయ్
అని చెప్పి రాకేష్ ఫోన్ పెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నువ్వు రాకేష్తో మాట్లాడుతుంటే నాకు ఒక అనుమానం వచ్చిందే కావ్య. ఏంటి ఆ అనుమానం? దేనికి సంబంధించింది?
నీ పొట్టి జుట్టుకు సంబంధించిందే. మీ అక్క జుట్టులా పొడవుగా ఉండాలని సవరం తీసుకోవాలని వచ్చావు, బానే ఉంది. కానీ మీ అక్క జుట్టు ఎంత పొడవుగా ఉందో నువ్వు కొలిచి చూసావా? లేదే, అలా ఎప్పుడూ కొలిచి చూడలేదు. కొలత తెలియకుండా ఎలా తీసుకుంటావే మరి? ఇప్పుడు తీసుకుని వెళ్ళి రాత్రికి అక్క పడుకున్న తరువాత కొలత కొలిచి తీసుకుంటాను అని చెప్పి మాలినితో కలిసి సవరాల షాప్లోకి వెళ్తారు. అక్కడ నచ్చింది తీసుకుని వెళ్ళిపోతారు. ఆ రోజు రాత్రి అంజలి బెడ్ మీద పడుకుని ఉంటుంది. కావ్య నెమ్మదిగా టేప్ పట్టుకుని అంజలి దగ్గరికి వస్తుంది. అంజలి జడని బెడ్ పొడవున్న కొలత తీసుకుంటూ ఉండగా టేపు చిక్కుకుంటుంది. కావ్య కొంచెం కంగారు పడుతూ టేప్ లాగుతూ ఉండగా అంజలి జుట్టు ఊడిపోతుంది. అంతే, కావ్యకి ఆ క్షణం చెప్పలేనంత నవ్వొస్తుంది. కానీ ఆ క్షణం నవ్వే సమయం కాదని ఊరుకొని టేప్ తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరుసటి రోజున అద్దం ముందు నిలబడి రెడీ అవుతున్న అక్క అంజలి దగ్గరికి గులాబీ పట్టుకుని వచ్చింది కావ్య. అక్క, నాకెలాగూ పొడవాటి జుట్టు లేదు, కనీసం నువ్వైనా నాకిష్టమైన ఈ గులాబీ పెట్టుకో. సరే చెల్లి అని చెప్పి గులాబీ తీసుకుని జడలో పెట్టుకుంటూ తనలో తాను, పిచ్చి చెల్లి, నా పొడవాటి జుట్టు విగ్గని తెలిస్తే ఏమవుతుందో ఏమో అనుకుని కాలేజ్ బ్యాగ్ తీసుకుంటుంది. కావ్య ముసిముసిగా నవ్వుకుంటూ తనలో తాను, నన్ను మన్నించక్క, అర్జున్ని నా సొంతం చేసుకోవడానికి కాలేజ్లో నీ పొడవాటి జుట్టు పరువు తీస్తున్నాను అని అనుకుంది. ఇద్దరూ కలిసి కాలేజ్కొస్తారు. అంజలి ఒక చోట తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. ఒక చెట్టు దగ్గర కావ్యాని అర్జున్ బ్రతిమాలుతూ ఉంటాడు.
ఏం చేస్తే నా మీద కోపం పోతుందో చెప్పు కావ్య, అదే చేస్తాను.
నువ్వు చెయ్యలేవు అర్జున్, నీకు నా మీద అంత ప్రేమ లేదు కదా. ఎప్పుడు చూడు మా అక్క పొడవాటి జుట్టు బాగుందని, నా జుట్టు పొట్టిగా ఉందని ఏడిపిస్తుంటావు. ఇక నీకు నా మీద ప్రేమెక్కడుంది? ఎలా ఉంటుంది చెప్పు?
అయ్యో కావ్య, అది జస్ట్ ఫర్ ఫన్. నిజంగా నువ్వు అంటే నాకు చాలా ఇష్టం. నేను మనసారా ప్రేమిస్తున్నాను కావ్య. నీ ప్రేమ కోసం ఏమైనా చేస్తాను.
అయితే మా అక్క దగ్గరికి వెళ్ళి తనకి తెలియకుండా తన పొడవాటి జుట్టులో ఉన్న గులాబీ పువ్వును తీసుకురా, అప్పుడు నేను నీ ప్రేమని నమ్ముతాను అని చెప్పగానే అర్జున్కి కొంచెం దూరంలో గులాబీ పువ్వు పెట్టుకుని నిలబడిన అంజలి కనిపిస్తుంది. తన దగ్గరికొస్తాడు. అటూ ఇటూ చూస్తాడు. అంజలి తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉండగా అర్జున్ గబుక్కున గులాబీని లాగాలని చూస్తాడు.
అంతే, అంజలి పొడవాటి విగ్గు ఊడిపోతుంది. అది చూసి కావ్య పకపకా నవ్వుతూ ఉంటుంది. తన చేతిలో ఉన్న పొడవాటి విగ్గును అయోమయంగా చూస్తుంటాడు అర్జున్. గుండుతో ఉన్న అంజలి కోపంగా అర్జున్ని చూస్తుంది.
సారీ అంజలి, ఇది నేను కావాలని చెయ్యలేదు
అని చెప్పి పొడవాటి విగ్గును అంజలికిచ్చేసి పరుగు తీస్తాడు. నా చెల్లి ముఖం చూసి నిన్ను వదిలిపెడుతున్నాను అని ఆ విగ్గును తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అంజలి. తన దగ్గరికొచ్చిన అర్జున్ని చూస్తూ నవ్వటం ఆపేసి, వెళ్ళర్జున్, నాకు కూడా పొడవాటి విగ్గు తీసుకురా, నేను కూడా పెట్టుకునొస్తాను. నీకు మా అక్క పొడవాటి విగ్గు <laughs> సారీ జుట్టు అంటే చాలా ఇష్టం కదా అని అనగానే అర్జున్ అదిరిపడి,
అమ్మో వద్దొద్దు, నీకెలాంటి పొడవాటి జుట్టు వద్దు, ఇలాగే పొట్టిగా బాగుంది. నువ్విలాగే అందంగా ఉన్నావు కావ్య, నీకెలాంటి పొడవాటి జుట్టు వద్దు. I love you Kavya
అని చెప్పి కావ్యాన్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు అర్జున్. అప్పుడు కావ్య తన మనసులోనే అక్క అంజలికి క్షమాపణ చెప్పుకుంది. కావ్య అర్జున్ హ్యాపీగా ప్రేమించుకుంటూ ఉంటారు. అదొక ప్రైవేట్ జూనియర్ కాలేజ్. అల్లరిగా ఉన్న క్లాస్ రూంలోకి చీరకట్టుతో అందంగా ఉన్న పూజిత టీచర్ వచ్చింది. అందరూ సైలెంట్ అయిపోయారు. అదోలా పూజిత టీచర్ని చూస్తూ ఉన్నారు.
Good morning students, this is Poojitha. మీకు మ్యాథ్స్ చెప్పడానికి వచ్చాను
అని చెప్పగానే స్టూడెంట్స్ లేచి గుడ్ మార్నింగ్ టీచర్ అంటూ చెప్పారు.
ఇప్పుడు మనం క్లాస్ ని పరిచయం చేసుకుందాం
అని చెప్పగానే స్టూడెంట్స్ మొత్తం తమ పేర్లు చెప్పి కూర్చుంటారు.
ఓకే స్టూడెంట్స్, క్లాస్ పరిచయం అయింది కాబట్టి ఇక మనం క్లాస్ చెప్పుకుందాం
అంటుండగా మనోజ్ అనే యువకుడు నిలబడ్డాడు.
మేడం, నేనింకా క్లాస్ మొదలెట్టలేదు, అప్పుడే డౌటా? యా, ఏంటి నీ డౌట్? టూ ప్లస్ టూ ఎంతనా, లేదంటే టూ మైనస్ టూ ఎంతనా? ఏంటి డౌట్? నిజం చెప్పండి, మీరు స్టూడెంట్ కదా, క్లాస్ చెప్పినట్టు చెప్పి చివర్లో ఇది ప్రాంక్ అంటారు కదా? ఇది ప్రాంక్ కాదు, రీల్ అయితే అంతకంటే కాదు. నేను మీకు మ్యాథ్స్ చెప్పడానికి వచ్చిన నిజమైన టీచర్ని. నా పేరు పూజిత. ఇంకా కూర్చుంటావా mister? Manoj madam. Yeah, Manoj
అనగానే మనోజ్ కూర్చున్నాడు. పూజిత క్లాస్ చెప్తూ ఉంది. అందరూ శ్రద్ధగా క్లాస్ వింటూ ఉంటారు. తను బోర్డు మీద రాసిన ప్రాబ్లంని నోట్ చేసుకుంటారు. ఇంతలో క్లాస్ చేంజ్ బెల్ మోగుతుంది.
ఎలా ఉంది నా టీచింగ్?
మీలాగే అందంగా ఉంది టీచర్. మీ అందం వెనుకున్న రహస్యం సంతూరా మేడం?
Thanks for the compliment. నేను చెప్పింది, చేసి చూపించింది ప్రాబ్లం బాగా అర్థమైందనుకుంటున్నాను. రేపొచ్చేటప్పుడు నేనిచ్చిన రెండు ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుని తీసుకురావాలి. లేదంటే పనిష్మెంట్ ఘోరంగా దారుణంగా ఉంటుంది. బీ కేర్ఫుల్ అని చెప్పి వెళ్ళిపోతుంది పూజిత టీచర్. క్లాస్ రూమ్ అంతా అల్లరిగా మారిపోతుంది. పది నిమిషాల తరువాత మళ్లీ పూజిత టీచర్ క్లాస్కొచ్చింది. అందరూ నిరాశపడ్డారు. వాళ్ళని చూసి, ఏంటి ఈ క్లాస్ ఎవరికి ఇష్టం లేదా?
లేదు మేడం, మనోహర్ సార్ రాలేదు కదా, సరదాగా పాటలు పాడుకోవచ్చు, జోక్స్ వేసుకొని నవ్వుకోవచ్చు అనుకున్నాం.
కానీ మీరొచ్చారు, మా సరదా పోయింది. ఎవ్వరూ సాడ్గా ఫీల్ కావద్దు. నేనొచ్చింది క్లాస్ చెప్పడానికి కాదు, మీతో సరదాగా ఉండడానికి అని చెప్పగానే స్టూడెంట్స్ మొత్తం గోల చేస్తారు. అది భరించలేక, ఇలాంటి అల్లరి వద్దు. మన సరదా మనకి సంతోషాన్నిచ్చినట్టే పక్క క్లాస్ స్టూడెంట్స్ కి డిస్టర్బెన్స్ ఇవ్వకూడదు. ఏం చేసినా మన క్లాస్ రూమ్ వరకే. ఇక ఫన్ మొదలెడదాం అని చెప్పగానే మనోజ్ లేచి పాట పాడాడు. అందరూ చప్పట్లు కొడతారు. ఆ తర్వాత కావ్య జోక్ చెప్తుంది. అందరూ నవ్వుతారు. అలా అందరూ సరదాగా నవ్వుకుంటూ ఉండగానే క్లాస్ చేంజ్ బెల్ మోగింది. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు మొదలైంది. పూజిత టీచర్ కర్ర పట్టుకుని క్లాస్ రూంలోకి వచ్చింది. స్టూడెంట్స్ కొంచెం భయపడుతూ టీచర్ని చూస్తున్నారు. స్టూడెంట్స్, నిన్న ఇచ్చిన ప్రాబ్లం సాల్వ్ చేయని వారు నిలబడండి అని చెప్పగానే మనోజ్ నిలబడ్డాడు. నేను అనుకున్నాను మనోజ్, నా క్లాస్ అయ్యే వరకు బెంచ్ మీద నిలబడు, ఇదే పనిష్మెంట్ నీకు
బెంచ్ మీద నిలబడడం పనిష్మెంట్ ఎలా అవుతుంది మేడం?
అని చెప్పి బెంచి మీద నిలబడ్డాడు మనోజ్. టీచర్ పూజిత మనోజ్ దగ్గరికొచ్చి అతని నెత్తిన నోట్బుక్ పెట్టింది. ఈ నోట్బుక్ కింద పడిన ప్రతిసారి నిన్నొక అమ్మాయి చెంప మీద కొడుతుంది అని చెప్పగానే మనోజ్ భయంగా,
అలా వద్దు మేడం, మీరు తీసుకొచ్చిన కర్రతో మీరే చేతుల మీద కొట్టండి, అమ్మాయిలతో కొట్టించకండి మేడం, ఇంట్లో తెలిస్తే బాగుండదు
అని బ్రతిమాలుతాడు. కాని పూజిత టీచర్ వినిపించుకోలేదు. పూజిత టీచర్ క్లాస్ చెప్పటం మొదలెట్టింది. మనోజ్ నెత్తిన ఉన్న బుక్ అప్పుడప్పుడు కింద పడుతూనే ఉంది. అది చూసిన గర్ల్స్ స్టూడెంట్స్ వెళ్లి మనోజ్ చెంపల మీద కొడుతూ ఉంటారు. కొట్టడం అంటే గంధం పూసినట్టుగా ఉండకూడదు, గట్టిగా కొట్టాలి. ఆ సౌండ్ నాకు వినిపించాలి, లేదంటే నేను మిమ్మల్ని కొడతాను.
మేడం, ఈ రోజు మీరు మమ్మల్ని కొట్టడానికి క్లాస్కి వచ్చినట్టున్నారు కదా?
లెసన్ వినండి అంటూ పూజిత లెసన్ చెప్పటం మొదలెట్టింది. నిలబడిన మనోజ్ నెత్తిమీద పెట్టిన నోట్బుక్ జారిపోతూ ఉంటుంది. దాంతో అమ్మాయిలు గట్టిగా కొడుతూ ఉంటారు. అలా క్లాస్ అయ్యే వరకు మనోజ్ చెంపలు కొట్టిన వాళ్ల చేతి వేళ్ల అచ్చులతో ఎర్రగా కమిలిపోతాయి. క్లాస్ అయిపోతుంది. పూజిత టీచర్ వెళ్ళిపోతుంది. మనోజ్ కూర్చొని ఏడుస్తుంటాడు. సారీరా మను, మేడం ముందు కొట్టక తప్పలేదు.
కొడితే కొట్టారు గాని నెమ్మదిగా కొట్టాలి కదా, ఇలా కందిపోయేలా అంచులు పడేలా కొట్టాలా? ఈ టీచర్కి మెంటల్ ఉన్నట్టుందిరా. మనల్ని ఇంకా చిన్నపిల్లలు అనుకుంటుందా ఏంటి? అమ్మాయిలతో కొట్టించడం ఏంట్రా? గట్టిగా అనుకురా, మళ్ళీ వింటే మరొక కఠినమైన శిక్ష వేస్తుంది
అని అనుకుంటూ ఉండగా మళ్లీ పూజిత టీచర్ క్లాస్ రూమ్ కి రావడం చూసి స్టూడెంట్స్ ఆశ్చర్యపోతారు. ఏంటి మళ్ళీ కొట్టడానికి వచ్చినట్టుందని అనుకుంటున్నారు కదా అని అనగానే క్లాస్ రూమ్ అంతా సైలెంట్ గా ఉంటుంది. కొట్టడానికి కాదు, క్లాస్ తీసుకోవడానికి వచ్చాను. మనోహర్ సార్ ఈ రోజు కూడా లీవ్ లో ఉన్నాడు. అందరూ మ్యాథ్స్ బుక్ తీసుకోండి అంటూ పూజిత టీచర్ బోర్డు మీద లెక్కలు వేసి చెప్పటం మొదలెట్టింది. అందరూ శ్రద్ధగా వింటూ ఉన్నారు, రాసుకుంటూ ఉన్నారు. కాసేపటికి క్లాస్ చెప్పటం పూర్తయింది. సాల్వ్ చేయమని స్టూడెంట్స్ కి ప్రాబ్లం ఇచ్చింది పూజిత టీచర్. స్టూడెంట్స్ చేస్తుంటారు. టీచర్ క్లాస్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. కాసేపటి తరువాత, కావ్య, మేమిచ్చిన ప్రాబ్లం సాల్వ్ చేశావా? చెయ్యలేదు టీచర్ అని చెప్పగానే పూజితకి కోపమొచ్చింది. వెళ్ళు, వెళ్ళి గ్రౌండ్లో కనబడుతున్న బండరాయి మీద నిలబడు, వెళ్ళు. టీచర్, ఆ బండ బాగా కాలుతుంది టీచర్, కాళ్ళు బొబ్బలొస్తాయి అని కావ్య ఎంత బ్రతిమాలినా పూజిత వినిపించుకోలేదు. కావ్యని బయటకి నెట్టేసి, వెళ్ళు, చెప్పింది చెయ్యి అని కోపంగా చెప్తుంది. కావ్య ఏడుస్తూ గ్రౌండ్లోకొచ్చి అక్కడ కాలుతున్న రాయి మీద నిలబడింది. కాళ్లు కాలుతూ ఉంటాయి. కావ్య ఏడుస్తూ ఉంది. స్టూడెంట్స్ కి జాలేసింది. మనోజ్ నిలబడ్డాడు.
మేడం, ఇచ్చిన ప్రాబ్లం సాల్వ్ చేయకపోతే మరీ ఇంతగా టార్చర్ పెట్టాలా? నన్ను అలా కొట్టించారు, కావ్యని అలా కాలుతున్న బండ మీద నిలబెట్టారు. ఈ మెంటల్ టార్చర్ భరించలేకపోతున్నాం. ఈ టార్చర్ గురించి ఇంట్లో తెలిస్తే పేరెంట్స్ వచ్చి ఎంత గొడవ చేస్తారో అర్థమవుతుందా?
అని అనుకుంటూ ఉండగా ఒక ట్రక్ నిండా ఐస్ గడ్డలొస్తాయి. వాటిని అయోమయంగా చూస్తూ ఉండగా పూజిత టీచర్ వాటిని ఒక దగ్గర పెట్టింది. స్టూడెంట్స్ ని తీసుకొచ్చి ఆ మంచుగడ్డల మీద నిలబెడుతుంది. స్టూడెంట్స్ ఆ చలికి తట్టుకోలేక అల్లాడిపోతుంటారు. కిందకు దిగాలని స్టూడెంట్స్ చూస్తుంటే కర్ర పట్టుకుని వాళ్ళని కొడుతూ ఉంటుంది. అప్పుడే కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. మరుసటి రోజు పేరెంట్స్ పూజిత టీచర్ దగ్గరికి వచ్చారు. కోపంగా చూస్తూ తలా ఒక మాట అంటుంటారు.
మీకు నిజంగా మెంటల్ ఉన్నట్టుంది టీచర్. వాళ్ళు స్టూడెంట్స్, రాక్షసులు కాదు. చేతికొచ్చిన మా పిల్లల్ని మేమే కొట్టాం. మీరేంటండి అంతలా శిక్ష వేశారు? నా బిడ్డ కావ్య కాళ్లకి బొబ్బలొచ్చాయి. ఆ అమ్మాయికి ఏమైనా అయితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ?
నేను చెప్పే చదువు ఇలాగే ఉంటుంది. అప్పుడు మా చేతి దెబ్బ ఎలా ఉంటుందో చూపించాల్సి ఉంటుంది. నన్ను కొడతారా? నన్ను నన్ను కొడతారా? ఇంటర్ చదువుతున్న పిల్లల్ని పట్టుకుని మీరిలా టార్చర్ పెట్టడం బాగాలేదని అడగడానికి వచ్చిన మా మీద కూడా అంత సీరియస్ అవుతున్నారు, కోపం చూపిస్తున్నారు. ఇది పద్ధతి కాదండి, పోలీసులకు చెప్పాల్సి ఉంటుంది. ఎవ్వరికి చెప్పుకున్నా పర్వాలేదు అని పూజిత టీచర్ కర్ర తీసుకొని తన ముందు నిలబడిన పేరెంట్స్ ని కొడుతూ ఉంటుంది. అపర్ణ పోలీసులకి ఫోన్ చేస్తుంది. వాళ్ళొచ్చి పూజితాని పట్టుకొని అక్కడి వాళ్లు చెప్పింది రాసుకుని పూజితని జైలుకి పంపిస్తారు. అక్కడ కూడా అంత పిచ్చి పిచ్చిగా చేస్తుండడంతో మెంటల్లా ఉందని భావించి డాక్టర్ అజయ్ దగ్గరికి తీసుకెళ్తారు.
ఏమైంది
అని అడగ్గానే అప్పుడు పోలీసులు స్కూల్లో జైల్లో జరిగింది మొత్తం చెప్పారు.
మీరు చెప్పిన దాని ప్రకారం ఇంకా పూజిత మెంటల్ గా సెట్ కాలేదు. మెంటల్ ఉంది. ఎంత అనేది చెక్ చేయాలి. నేను చెక్ చేసి కాల్ చేస్తాను
అని చెప్పి పూజితాని తీసుకుని ఒక గదిలోకి వెళ్తాడు. కాసేపటికి ఆ గదిలో నుండి పూజిత అరుపులు వినిపిస్తూ ఉంటాయి. షాక్ ట్రీట్మెంట్ కదా. పూజిత పడుకుంటుంది. పోలీసులతో డాక్టర్ అజయ్,
తనింకా ఫిట్ కాలేదు. తనకు పిచ్చి తగ్గలేదు. ట్రీట్మెంట్ ఇవ్వాలి. నేను చెప్పినప్పుడు జైలు నుండి తీసుకురండి.
అని చెప్పడంతో పోలీసులు పూజితని తీసుకుని అక్కడి నుండి జైలుకెళ్తారు. మెంటల్ టీచర్ పూజితకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది.